నమస్తే అండి. తిరుమల లడ్డూ తయారీపై నెలకొన్న వివాదము రోజుకో మలుపు తిరుగుతోంది. కలియుగ వైకుంఠంగా అలరారుతున్నటువంటి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కొలువైనటువంటి తిరుమలపై, అక్కడ పవిత్రతపై, స్వామివారి లడ్డూ ప్రసాదంపై వివాదం చెలరేగింది. దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది ఇది. కోటాని కోట్ల కోట్లాది మంది హిందువులు శ్రీవారి భక్తుల మనోభావాలతో ముడిపడినటువంటి అంశం కావడం వల్ల అటు జాతీయ మీడియా సైతము దీనిపైన స్పందన తెలియజేస్తుంది. అలాగే పలువురు జాతీయ నాయకులు దీనిపైన స్పందించారు. ఈ ఆరోపణల వెనుకగలగా ఉన్నటువంటి వాస్తవాలను, నిజ నిజాలను వెనుక వెలుకు తీయాలంటూ, ప్రపంచానికి తెలియచేయాలంటూ సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. గత రెండు రోజుల క్రిందట ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వును వాడారంటూ గత వైఎస్ జగన్ ప్రభుత్వంపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు కోట్ల హిందువుల హృదయాలలో విషబీజాలు నాటాయి, బలంగా జనంలోనికి వెళ్ళాయి. ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఇలాంటి ఆరోపణలు చేయడము ప్రపంచవ్యాప్తంగా హిందువులలో బలంగా విషం చిమ్మింది. కోట్లాది మంది భక్తుల మనోగతాన్ని దెబ్బతీసేలా ఉన్నాయి ఈ వ్యాఖ్యలు. ఒక విధంగా చూస్తుంటే టీడీపీకి ఒక అనుబంధ పార్టీ, అనుబంధ సంస్థ అని చెప్పుకోవాలి. అది ఒక పార్టీ కింద చెప్పుకోలేం. జనసేన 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 అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి ప్రాయశ్చిత్త దీక్షను చేయడం, ఆయన ఎప్పటికి ఎలా ఉంటారో తెలియదు. తిరుమలలో మహాసంప్రోక్షణ చేపట్టడం, ఇట్లాగా టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ఆరోపణలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పికొడుతున్నారు. సిబిఐతో విచారణ జరిపించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అలాగే సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళారు. మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు వెళ్ళారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి మాజీ మాజీ రాజ్యసభ సభ్యులు మాజీ రాజ్యసభ సభ్యులు బీజేపీ పార్టీ నాయకులు ఇప్పుడు బీజేపీ పార్టీలో ఉన్నారో లేదో తెలియదు. అయితే ఈ రెండు కేసులు కూడా సుప్రీంకోర్టులో ఉన్నాయి. తాను తప్పు చేయలేదంటూ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుమల శ్రీవారి ఆలయం ఎదురుగా ప్రమాణం చేయడం ఒక మహా అద్భుతం అని చెప్పుకోవాలి. ఇది మంచి పనే. ఈ పరిణామాల మధ్య పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం ఆరోపణల్లో వైఎస్ జగన్ తప్పు లేదని, తనను మేము తప్పు పట్టడం లేదని పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పారు. ఆయన సారథ ఆయన సారథ్యంలో ఏర్పాటైనటువంటి టీటీడీ బోర్డు సభ్యులు ఈ పని చేశారట అని ఆయన స్పష్టం చేశారు. వారిని జగన్ రక్షించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకొచ్చారు ఆయన. సోమవారం రాత్రి పీటీఐకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఈ లడ్డు ఆరోపణలపై ప్రధాని నరేంద్ర మోడీ గారికి వైఎస్ జగన్ లేఖ రాయడం పట్ల పవన్ అభ్యంతరం వ్యక్తం చేశారు. మరి లేఖ రాయకపోతే ఇక్కడ మీ ఇష్టం వచ్చినట్లు ఆరోపణలు చేస్తుంటే, ఆయన లేఖ రాయకుండా ఉంటే ఏమీ స్పందించడం లేదు, వాళ్ళు నిజంగా తప్పు చేశారని చెప్పేస్తారు కదా మీరే. లేఖ రాయటం ఏంటని ఇప్పుడు ఇలా మాట్లాడడం ఏంటి? తప్పు చేసేవాడు అయితే భయపడాలి ఎవడైనా కానీ, తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి ఆయన?
లేఖ రాస్తారు, అక్కడ న్యాయం జరుగుతుందని. సుప్రీంకోర్టుకి వెళ్ళారు, అక్కడ న్యాయం జరుగుతుందని ఆ విధంగా వెళ్ళారు. కానీ మీరేమంటున్నారు, ఇక్కడ ఉన్నది ప్రభుత్వం కొత్తగా వచ్చింది, ఈ ప్రభుత్వం చూసుకుంటుంది అన్ని విషయాలు, ఏం చూస్తుంది? ఇట్లాగా భక్తుల హృదయాల్లో అలాగే హిందువులు కోటాను కోట్ల హిందువులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారిని మేము ఏమో అపచారం చేశామా, ఇట్లాంటి ప్రసాదాన్ని తినేసామా, కలుషితమైనటువంటి ప్రసాదం తినేసామా అనేటటువంటి అలజడి రేపించారు కదా. మరి దీన్ని ఏమనాలి? ఇట్లాంటి వివాదంలోనికి లాగాల్సినటువంటి అవసరం లేదని చెప్పినప్పుడు మరి ఇట్లాంటి వివాదాలు ఎందుకు సృష్టించారు? ముందే దాన్ని విచారణ చేపట్టాలి. ఒకవేళ తేలితే దాన్ని అప్పుడు వాళ్ళకి సరైనటువంటి రీతిలో శిక్ష విధించాలి. అలా చేయకుండా మీ ఇష్టం వచ్చినట్లు చేస్తే ఏమనుకోవాలి? కొత్త ప్రభుత్వం చూసుకుంటుంది, చేయాల్సిన పని చేస్తుంది అని అనడం, అలాగే దీన్ని అడ్డుకోకూడదు అనడం అంటే మీ ఇష్టం వచ్చినట్లు చేస్తుంటే అడ్డుకోకుండా ఎలా ఉంటారండి చేయనటువంటి తప్పుకి? దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.